Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నాగదోషాలు పోగొట్టుకోవటానికి putta pooja ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, నాగదోషాలు ఉన్నప్పుడు ఆ దోషాలన్నీ పోగొట్టే శక్తి పుట్ట పూజకు ఉంటుంది. పుట్టకి ఆదివారం రోజు ప్రత్యేకంగా పూజ చేస్తే నాగదోషాలు చాలా వరకు తగ్గిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే పుట్టకి కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ పూజ చేయాలి. putta pooja ఎలా చేయాలంటే ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే తలంటు స్నానాన్ని ఆచరించాలి. మామూలుగా అయితే ఆదివారం తలంటు స్నానం చేయకూడదు. కానీ putta pooja చేయాలని భావించే వాళ్ళు మాత్రం ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే తలంటు స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించి పుట్ట దగ్గరకు వెళ్ళాలి. పుట్ట దగ్గరకు వెళ్ళాక ముందుగా పుట్ట దగ్గర ఉన్నటువంటి స్థలం మొత్తం కూడా శుద్ధి చేయాలి. అంటే అక్కడ స్థలం దుమ్ము ధూళితో ఉంటే దాన్ని పుట్ట ముందు భాగంలో చీపురుతో చిమ్మటం, అలా పుట్ట దగ్గర ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు పొయ్యాలి. అంటే పుట్టని పసుపు కలిపిన నీళ్లతో అభిషేకించాలి. ఆ తర్వాత పుట్ట మీద కొద్దిగా బియ్యపిండి, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లాలి. అలా చల్లిన తర్వాత పుట్ట మీద పుష్పాలతో అలంకరించి పుట్ట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. అలా పుట్ట దగ్గర దీపం పెట్టిన తర్వాత బియ్యపిండి బెల్లం కలిపి ఒక పాము ఆకారాన్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఆ పుట్ట దగ్గర ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద ఈ పాము బొమ్మని ఉంచి సర్ప అష్టోత్తరం అని ఉంటుంది. ఆ సర్ప అష్టోత్తరం చదువుతూ ఆ బియ్యపిండి బెల్లంతో తయారు చేసిన పాము ఆకారానికి అక్షింతలతో పూజ చేయాలి. సర్ప అష్టోత్తరం మీ దగ్గర లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని చదువుకుంటూ ఆ బియ్యపిండి బెల్లంతో తయారు చేయబడిన ఆ సర్ప ప్రతిమకు పూజ చేసుకోవచ్చు. 108 లేదా 54 లేదా 21 సార్లు ఆ మంత్రం చదువుకుంటూ సుబ్రహ్మణ్య మంత్రం పూజ చేసుకోవచ్చు. పూజ పూర్తయ్యాక హారతి ఇచ్చి పుట్ట చుట్టూ 108 ప్రదక్షిణలు చేయాలి, లేదా 24 ప్రదక్షిణలు చేయాలి, లేదా 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసిన తర్వాత పుట్ట దగ్గర చలిమిడి, అరటిపండు గుజ్జు నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత పుట్టలో పాలు పోయాలి. ఆ తర్వాత పుట్ట పైన ఉన్నటువంటి కుంకుమ కొద్దిగా తీసుకొని ఆ కుంకుమ పుట్ట దగ్గర ఉన్నటువంటి మట్టి తీసుకుని ఆ మట్టి నుదుటి దగ్గర బొట్టులా పెట్టుకోవాలి, కంఠం దగ్గర బొట్టు పెట్టుకోవాలి, నాభికి రాసుకొని గృహానికి రావాలి.
ఇలా కనీసం 21 ఆదివారాలు లేదా 9 ఆదివారాలు చేయాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. 21 ఆదివారాలు కానీ 9 ఆదివారాలు కానీ ఇలా పుట్ట పూజ చేస్తే పరిపూర్ణంగా నాగుపాముల దోషాలన్నీ తొలగిపోతాయి, రాహుకేతు దోషాలన్నీ పోతాయి, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అప్పుడు జీవితంలో శుభం జరుగుతుంది. ఇలా 21 ఆదివారాలు లేదా 9 ఆదివారాలు పుట్ట పూజ చేసిన తర్వాత బంగారంతో కానీ వెండితో కానీ ఒక చిన్న సర్పం బొమ్మను తయారు చేయించుకొని ఆ సర్పం బొమ్మకి పుట్ట దగ్గర ఆఖరి ఆదివారం పూజ చేయాలి. అంటే ఆ సర్పం బొమ్మకి సర్ప అష్టోత్తరం చదువుతూ పూజ చేయాలి, లేదా సుబ్రహ్మణ్య మంత్రం చదువుతూ పూజ చేయాలి. పూజ చేసి పుట్ట దగ్గర బ్రాహ్మణుడికి అది దానం ఇవ్వాలి, లేదా ఇంటికి వచ్చాకైనా సరే ఎవరైనా పురోహితుడికి ఆ బొమ్మ దానం ఇవ్వాలి. ఇలా ఎవరైతే putta pooja చేస్తారో వాళ్ళు అన్ని రకాలైన సర్పదోషాలను తొలగింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.